కంప్లైంట్స్ మా దగ్గర ఏమీ లేవు. And ballot papers also we have prepared already, ma'am. Will be seeing that it is handled in a proper way. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ మెటీరియల్ లో చూసారు ma'am, that some places the dilapidated school buildings were there. So then they were previously removed. So the phase one training is going on, ma'am, now. So they will be informed regarding all the care they need to take.
మీరేమన్నా చెప్తారా ఇవాళ? In the beginning itself, do you have anything to tell them regarding the bandobast during scrutiny and in the last phase? I think December 5th will be ending all the nominations, and then the final list of candidates will come before the campaigns will start in full.
But the force requirements need to be projected because we need to ask for additional force from other departments. We have already asked them, so we are looking for the reply. We need to arrange for the bandobast of all the polling locations.
Yes, Vinay, can you please?
Ma'am, మేము ఫస్ట్ ఫేజ్ లోపల 881 after scrutiny final sarpanch candidates ఉన్నారు మేడం. వార్డ్ మెంబర్స్ ఏమో 3425 మేడం. అన్నీ కూడా రెగ్యులర్గా టీ పోల్ లోపల అప్డేట్ చేస్తున్నాం మేడం. ఒక లాస్ట్ డే ఆఫ్ నామినేషన్స్ కానీ స్క్రూటినీ కానీ 24 అవర్స్ పడుతుంది madam. Other days same day మేము కంప్లీట్ చేస్తున్నాం madam. Next madam, first phase appeals మాకు ఈరోజు 12 వచ్చినాయి మేడం. సబ్ కలెక్టర్ గారు వాటిని డిస్పోజ్ చేస్తున్నారు మేడం. సో 0 నామినేషన్స్ వచ్చినాయి, ఓన్లీ 5 వార్డ్స్ ఉన్నాయి మేడం. సర్పంచెస్ ఏం లేవు. ఆ 5 వార్డ్స్ కూడా ఆ కమ్యూనిటీకి సంబంధించిన పాపులేషన్ ఆ వార్డ్స్లో లేరు మేడం. పక్క వార్డ్స్ నుండి వచ్చి కంటెస్ట్ చేసేటందుకు విల్లింగ్గా లేరు madam. Next uncontested madam, single nominations 6 sarpanches వచ్చాయి, 427 వార్డ్ మెంబర్స్ వచ్చాయి మేడం. ఇవన్నీ కూడా మేము స్పెషల్ మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేసేసి డైలీ న్యూస్ చూస్తున్నాం మేడం. అదేవిధంగా ఎంక్వైరీ చేపిస్తున్నాం మేడం. తహసీల్దార్ని పంపించేసేసి, అంటే ఎంపీఓ కాకుండా తహసీల్దార్ వెళ్ళి ఒకసారి వెరిఫై చేసుకొని వచ్చి మన స్పెషల్ మానిటరింగ్ సెల్కి రిపోర్ట్ ఇస్తున్నాడు madam. Based on report only NOC ఇస్తాం మేడం. విత్డ్రావల్ ఇస్తాం మేడం. నెక్స్ట్ బ్యాలెట్ పేపర్కి సంబంధించి సఫిషియెంట్గా ఉన్నాయి మేడం. మా అన్ని డినామినేషన్స్ సంబంధించి మేము ఆల్రెడీ ప్రింట్ చేసుకొని ట్రెజరీలు ఉన్నాయి మేడం. మాకు 8 lakh voters ఉంటే ఆల్మోస్ట్ 18 lakhs మేము ప్రింట్ చేసుకుంటున్నాం. సో ఎస్ఈసి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఒక వార్డు 12 ప్లస్ నోటా అండ్ ఎబోని పక్కకు పెట్టేసాం మేడం.
మిగతావన్నీ కూడా మేము వెరిఫై చేసుకొని రెడీగా ఉన్నాము. ఈ final list of contesting candidates కాగానే ఫస్ట్ ఫేజ్ వాళ్ళు వచ్చేసేసి బ్యాలెట్ పేపర్ డైరెక్ట్లీ తీసుకొని వెళ్తారు మేడం. ఎక్కడైనా మేడం, కానీ యాజ్ ఆఫ్ now situation చూస్తే ఏం వచ్చేటట్టు కనిపించలేదు మేడం. ఒక ఫ్యూ సర్పంచెస్ మోర్ దెన్ 15 వచ్చినాయి, బట్ విత్డ్రావల్స్ అవుతాయి అనేది ఫీల్డ్ లోపల తెలుస్తుంది. నెక్స్ట్ మెటీరియల్స్, ఎలక్షన్ మెటీరియల్స్ అన్నీ కూడా మేము ప్రొక్యూర్.
మండలం మేడం, రెండు వార్డులలో నామినేషన్స్ రాలేదు, జీరో నామినేషన్. సో ఆ వార్డ్స్ నేను స్వయంగా ఉండలేదు మేడం. సో సార్ చెప్పినట్టుగా జెన్యున్ రీజన్స్ అక్కడ నామినేషన్స్ రాలేదు. సో మిగతా అంతా నడుస్తుంది మేడం. ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీస్ కూడా చెక్ చేయడం జరిగింది. అన్నీ మన ముందు పక్కా జరుగుతుంది.